పాలకుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం వద్ద గౌడ జన హక్కుల పోరాట సమితి 2024 క్యాలెండర్ను గౌడ జనుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎలికట్టె విజయ్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మూల వెంకటేశ్వర్లు గౌడ్తో కలిసి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి క్యాలెండర్ను ఆవిష్కరించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాం రాజులకు నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప వ్యక్తి అని, ఒక కులానికి చెందిన వ్యక్తి కాదని, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పుస్కూరి శ్రీనివాసరావు, ఎంపీపీ నల్ల నాగిరెడ్డి, పాలకుర్తి సర్పంచ్ వీరమనేని యాకాంతారావు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నిజాం రాజులకు వ్యతిరేకంగా, అప్పుడున్న నిరంకుశకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి, ఒక తాళ్ళెక్కే వ్యక్తి తల్లు కాడ పంచాయతీ వచ్చింది గుడ్డలు పెట్టుకొని ఆ నిరంకుశకు వ్యతిరేకంగా పోరాటం చేసి రాజు అయ్యాడు. పేదల కోసం పోరాటం చేసిన వ్యక్తి ఆయన. ఆయనే బలహీన వర్గాల నుంచి పుట్టడం ఒక అదృష్టంగా మనం భావించాలి. ముఖ్యంగా గౌడ్స్ కూడా అదొక అదృష్టం, ఆయన అటువంటి వ్యక్తి పుట్టడం. నేను ఒకటే ప్రభుత్వ పరంగా ఆయన ఈ కార్యక్రమం చేస్తున్నాం, వర్ధంతి కార్యక్రమం కానీ ఇది కానీ గతంలో లేకుండే కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇంకా గౌడాస్కి ఇబ్బందులు ఉన్నాయి. ఏదో తాళ్ల పన్ను కొంత మాఫీ చేసినాం, కొంత హక్కులు కల్పించినాం, కానీ ఇంకా చేయవలసిన గౌడాస్తున్నారు. రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి గారు 5 ఎకరాల స్థలం ఇచ్చి పెద్ద గౌడది దాదాపు 100 కోట్లు ఖర్చు పెట్టి ఆయన చేశారు. ఒక హాస్టల్ గిట్ట చేశారు. ఇంకా నేను ఇక్కడ కూడా పాపం గౌడ్ చెట్లు ఎక్కలేకపోతున్నారనే ఉద్దేశంతో నేను ఆ చెట్లు మన గిట్టకాపు చెట్లు కూడా పెట్టాను. ఇంకా తీసుకుంటారు, కొన్ని ఊళ్ళల్లో తీసుకుంటాను, నేను కొద్దిగా మల్లారెడ్డి కొన్ని ఊళ్ళల్లో తీసుకుంటాను. ఇంకా గిట్టకాలు కూడా గవర్నమెంటే ఫ్రీగా సప్లై చేసి ఏర్పాటు చేయాలి. నేను ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, గౌడ్స్ను ఆ వృత్తిని కాపాడుకున్నందుకు వాళ్ళకి అన్ని తీరులో ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆ ముసలోళ్ళైనా ఎక్కలేకపోతున్నారు, ఇప్పుడున్న సీజన్లో పిల్లలు కూడా ఎక్కలేకపోతున్నారు. చెట్లు పెరుగుతుంటే వాళ్ళకు మిషన్లు అయ్యో అయ్యో సప్లై చేసి ఈజీగా చేయాలని. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినవి చాలా ఉన్నాయి, కానీ ఇంకా వీళ్ళు చేస్తే ఆ కులవృత్తిని ప్రోత్సహించినట్టు అవుతుంది మనం. లేకపోతే ఆ కులవృత్తి అంతా కూడా నీరు గార్చే ప్రయత్నం చేసి చెట్లు ఫ్రీగా సప్లై చేయాలి. అవసరమైతే ప్రతి విలేజ్లో గవర్నమెంట్ ల్యాండ్లో ఒక 5 ఎకరాలు చూసుకొని చెట్లు పెట్టి ఏర్పాటు చేసి పెంచే ఏర్పాటు చేయాలి. గిట్టకాలు కానీ ఇవన్నీ కూడా చేస్తే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్.
ఈ ప్రభుత్వం కూడా బీసీలకు పెద్దపీట వేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. గతంలో చాలా బీసీలకు చాలా కార్యక్రమం చేశారు. కేసీఆర్ గారు సహకారంతో మన నియోజకవర్గం అభివృద్ధి చేసుకున్నాం, చాలా కార్యక్రమం చేసుకున్నాం. ఈ ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం గౌడాస్కు పెద్ద పీట వేస్తే బీసీ కులాలల్లో మేజర్ క్యాస్ట్ గౌడ్స్ కాబట్టి ఆ కులవృత్తి మీద ఇప్పటి వరకు కులవృత్తులన్నీ నీరు గారిపోయినాయి. ఒక్క గౌండ్లలో ఇప్పుడు చెట్లు ఎక్కుతారు. పాపం ఒడ్ల కమ్మరోళ్ళకు వాళ్ళ కులవృత్తి వేరే వాళ్ళు గుంజి పారేశారు. మిషన్లు వచ్చినాయి, ఒడ్ల కమ్మరోళ్ళు పోయినాయి. ఇట్లా నాయ బ్రాహ్మణులు కూడా వేరే వాళ్ళు గుంజుకుంటారు. గౌడ్స్ జోలికైతే వదలలేదు, వాళ్ళ చెట్లు వాళ్ళే ఎక్కుతారు కానీ వాళ్ళకి పాపం ప్రోత్సాహం లేదు. ఆ గౌడ్స్ను ప్రోత్సహించి విలేజ్లలో బతికే వాళ్ళందరినీ కూడా ఈ ప్రభుత్వం ప్రోత్సహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పాలకుర్తి సెంటర్లో పాపన్న విగ్రహం, పాపం వెంకటేశ్వర గారు ఇంకా చాలా మంది పెద్దలు నన్ను మొదటి నుంచి రిక్వెస్ట్ చేస్తున్నారు. మంచి విగ్రహం పెట్టారు, మంచి సెంటర్లో పెట్టారు. ఇది ఒక గౌసులని మనం అనుకోవద్దు, అందరికీ స్ఫూర్తిదాత. మనం జనగాం జిల్లాలో పుట్టడం ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆ జనగాం జిల్లాలో పేరు పెట్టాలని నాకు కూడా ఉన్నది, కానీ చాలా మంది ఐలమ్మ పేరు పెట్టాలి, పాపన్న పేరు పెట్టాలని కొంత కాంట్రవర్షియల్ వచ్చి అయిపోయింది తప్ప అది పెట్టడం కూడా తప్పు లేదని కూడా నాకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, నేను కూడా అవసరమైతే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధైర్యంగా ఉండాలి. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఓడతాం గెలుస్తాం, ధైర్యమే చాలా ఇంపార్టెంట్. 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు కార్యకర్తలు లేరా? మనం కూడా ధైర్యంగా ఉంటే కొద్ది రోజుల్లోపే మంచి ఫలితాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ఏర్పాటు చేసిన ముఖ్యులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై పాపన్న.